ధన త్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజ ఏ విధంగా చేయాలి అని అడుగుతున్నారు.
సామాన్యంగా లక్ష్యార్థే లక్షణార్థే రోచ్యార్థే, లక్ష్యంతో కూడుకున్నది, లక్షణంతో మనకు సముపార్జింపజేసేటటువంటి ఆనందాన్ని ఇచ్చేది అది లక్ష్మీ స్వరూపం అంటే. ఆనంద స్వరూపం అంటే లక్ష్మి అని అర్థం. అయినా కూడా మనం డబ్బు కావాలి, కుబేరుని పూజ చేయాలి, లక్ష్మిని పూజించాలి అనే విశ్వాసంతో ఉన్నప్పుడు ఉత్తర భారతీయ సంప్రదాయాన్ని అనుసరించి వారంతా కూడా దీపావళి నాడు ధనలక్ష్మిని పూజిస్తారు. ఈ పూజించే క్రమం ధన త్రయోదశి నుంచే ప్రారంభమవుతుంది. ఈ రోజున ధనలక్ష్మి పూజను త్రయోదశి నాడు ఇంట్లో ఉండేటటువంటి సమస్తమైన బంగారాన్ని కూడా నీళ్లల్లో ఉంచాలి. ఆపో వై సర్వ దేవత ఆహ అప్సుమే సోమో.